Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే నాది 42 సంవత్సరాలుగా తదేకంగా నేను ఈ యొక్క విద్యలన్నింటినీ ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో, నాకు ఇచ్చిన ఆయన యొక్క బలంతో, ఆయన ఆశీర్వాదంతో నేను మీకు ఈ విద్యలన్నిటి చేస్తున్నా. అయితే నేను అతి గుప్తంగా నన్ను వాడకదొబ్బిన కొంతమంది జనాలు వాళ్ళ ఫ్యామిలీల వరకే, వాళ్ళ చుట్టాల వరకే, వాళ్ళ బంధువుల వరకే, వాళ్ళ కొడుకులు కోడలు వీళ్ళ వరకే, వీళ్ళు ఇతరులకు చెప్పలేదు నా గురించి. ఎందుకంటే వాళ్ళకి ఏం ఈర్ష్య అంటే ఈ రోజులలో ఏంది కలియుగం. ఏంటన్నా మంచి జరుగుతుంది, ఏంటన్నా నగ్గు వస్తుంది, 2 రూపాయల కిలో బియ్యం, 2 రూపాయల కిలో చక్కెర వస్తుంది, లేకుంటే గడ పోతే బంగారము 20,000కే తులం అంటే చెప్పాడు. వీడే మా 10 సార్లు తెచ్చుకుంటాను తయారైతే వీని చుట్టాలను వన్నీ దగ్గరుండి పంపిస్తాడు. అది కూడా మా దూర దూరం మామనో లేకుంటే ఇంకోడో చిన్న ఆయన్నో లేకుంటే తమ్ముళ్ళనో తొలియాడు. ఆయన అల్లుడు, వాని బిడ్డే, వాని కథ, వాని కొడుకులు కుమారులు అంటే ఆ విధంగానే నన్ను చేసిండ్రు. వాళ్ళ ఫ్యామిలీలో వచ్చే వాడక దొబ్బిండ్రు ఒక 30 మంది ఫ్యామిలీలు, వాళ్ళ ఒక్కొక్కరికి 10-10 మంది సంతానాలు, వాళ్ళ వాళ్ళ సర్కమస్టెన్స్, వాళ్ళ కుటుంబీకులు వాళ్ళే వాడుకున్నారు 300 మంది. అయితే మరి ఇతర దేశాలకు పోయినరు, ఇల్లు కట్టుకున్నారు. మళ్ళా వచ్చి వాళ్ళకు పెళ్ళిళ్ళు కాకుంటే పెళ్ళిళ్ళు అయినాయి 40 ఏళ్ళకు, సంతానం కాకుండా సంతానం అయింది. కానీ నాకు మాత్రం వాడు 10 రూపాయలు నేను నాకు ఒకటి తెచ్చియలేదు. 20,000 ఉన్నాయి పట్టు, 10 ఉన్నాయి వేలు స్వామి మాకు సంతోషంగా ఇచ్చినాడు వాడు లేడు నాకు. కాబట్టి నాకు అవసరం కూడా లేదు. వాళ్ళకి సంతోషంగా మీకు కూడా ఏమైనా పనులు అయితే నాకు ఫోన్ చేసి చెప్తే మీరు ఎక్కడో అన్నదానం చేయరు అని చెప్తే అంతకంటే వద్దు. కానీ నాకు పైసలు వేయండి ఫోన్పే గూగుల్ పే అని చెప్పాను నేను. ఎందుకంటే నేను ఇచ్చే వస్తువులకు కానీ మళ్ళీ వచ్చేసి నేను చేసే రెమెడీస్ యంత్రాలకు కానీ తీసుకుంటా, మళ్ళీ జాతకం చెప్తే కూడా తీసుకుంటా. నేను ఈ ఉచితంగా మాత్రం కట్న కానుకలు స్వీకరించ. నేను కట్నకాలంలో ఆ దత్తాత్రేయుడు ఉన్నాడు, నా గురువు, నా దేవుడు. ఆయనకు సంఘం మీరు ఎక్కడన్నా ఆయన గుళ్ళే కానీ ఆయనకు సంబంధించిన ఆశ్రమాలలో కానీ చందా ఇవ్వండి, లేదనుకుంటే అన్నదానం చెప్పింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అయితే ఈ రుద్రాక్షలల్లో ఏంటంటే ఎన్నో రకాలు ఉంటాయి. ఈ రుద్రాక్షలలో ఏంటంటే ఒక్క ముఖం నుంచి 2 ముఖాల నుంచి 3 ముఖాలు వరకు 4 ముఖాల వరకు రేటు ఉంటుంది. మళ్ళీ 5 ముఖాలది ఎక్కడైనా దొరుకుతుంది, అంత రేటు ఉండదు. 6 ముఖాలది కూడా తక్కువ దొరికేది, దానికి కూడా కొంచెం రేటు ఉంటుంది. 7 ముఖాలది కూడా రేటు ఉంటుంది, 8 ముఖాలది కూడా రేటు ఉంటుంది, 9 ఇంకా రేటు ఉంటుంది, 10 వరకు ఇంకా రేటు ఉంటుంది, 11 వరకు చాలా రేటు ఉంటుంది, 14 వరకు 30-40 వేలు ఉంటుంది. అట్లా రేట్లు ఉంటాయి వీటికి. వీటిని అన్నిటిని నేను కలెక్షన్ చేసిన అతి కష్టంగా ఇష్టంతో. అయితే ఇవన్నిటిని నేను ఏంటంటే వచ్చినానికి వచ్చినట్టు ఇంత పైసా ఉంటుంది ఇంత ఉంటుంది అని ఖర్చు పెట్టిపిచ్చి ఇవ్వడం సాధ్యం కాదు నాకు. మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఫోన్ చేస్తే మీకు ఎన్ని ముఖాలు కావాలి, ముఖాలు మీన్స్ గీతలు, మీకు లోపల గింజలు కూడా గ్యారెంటీ ఉంటాయి. కొన్ని ఏంటంటే ఇప్పుడు ఈ రుద్రాక్ష ఉన్నది 10 ముఖాల రుద్రాక్ష. ఇది ఈ 10 ముఖాల రుద్రాక్షకి ఏంటంటే 10 గింజలు వెళ్ళాలి పలగొడితే లోపల, అప్పుడే ఇది కరెక్ట్ అన్నమాట. అయితే దీంట్లో గింజలు లేవనుకో, నీళ్ళలో వేసినామంటే పైకి తేలుతుంది, మీదికి తేలుతుంది. ఇది మీదికి తేలిందంటే ఇది డూప్లికేట్ కాదు. మీదికి తేలిందంటే ఇది తాళ్ళు అన్నట్టు. తాళ్ళు అంటే మనం ఒడ్లు తాడపాల పడతాం కదా, ఇట్లా పడుతుంటే గాలికి వరిజనాలు పోమో కిందనే ఆడనే పడతాయి అవి. దాంట్లో లోపల బియ్యం లేవనుకో అది దూరం పోయి పడతాయి. అట్లనే ఇది కూడా దీన్ని ఏం చేయాలంటే టెస్టింగ్ ఈ వాటర్లో వేయాలి. దీన్ని వాటర్లో వేసినట్టయితే దీని లోపల ఈ గింజలు ఉన్నాయా లేదా అనేది చూపిస్తుంది. వాటర్లో వేస్తే గింజలు లేకుంటే పైకి తేలుతుంది.
అదొక పద్ధతి. ఇంకోటి ఏంటంటే దీన్ని కైన్ రెండు కైన్ల మధ్యన ఇట్లా పెట్టినామనుకో, ఇట్లా పెట్టి ఇట్లా చూస్తే గిర్ర తిరుగుతుంది. గిర్ర అంటే గిర్ర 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 తిరగదు, నార్త్ ఈస్ట్ చూపిస్తుంది, దాంట్లో పవర్ ఉన్నట్టు. అయితే ఈ 10 ముఖాల రుద్రాక్ష ఏదైతుందో, 11 ముఖాల రుద్రాక్ష ఏదైతుందో, ఇది దీన్ని ఏమంటారంటే ఏకాదశ రుద్రాక్ష. ఏకా అంటే ఒకటి, దశ అంటే 10, 11 ముఖాల రుద్రాక్ష. ఈ 11 ముఖాల రుద్రాక్ష ఏదైతుందో ఇది దీన్ని వచ్చేసి 11 ముఖాల రుద్రాక్షను వచ్చేసి దీనికి అధిష్టాన దేవత ఎవరు ఉంటారంటే 11 ముఖాలకు ఏకాదశి రోజు వారు సోమవారం నాడు రుద్రాభిషేకం చేయాలి. శివరాత్రి నాడు దీనికి రుద్రుడు ఉంటాడు, అధిష్టాన దేవత రుద్రుడు. రుద్రుడు అంటే ఎవరు? శివుడు. ఈయన స్వయంగా శివుడినే మెడకేసుకున్నంత పవర్ ఉంటుంది అన్నమాట ఇది. అయితే ఈ రుద్రాక్షలు ఏంటంటే మెడకున్నప్పుడు అకాల మృత్యువు, అకస్మాత్తుగా చనిపోవడము, హార్ట్ అటాకులు రావడము, చేయకుంటే యాక్సిడెంట్లు అయి చావడం ఇటువంటివి ఉండవు. అయితే మీరు దీన్ని వేసుకోవాలంటే ఏంటంటే ఈ యొక్క 11 ముఖాల రుద్రాక్షను ఏకదశముఖి రుద్రాక్ష. అయితే దీన్ని సోమవారం నాడు 6 గంటల నుండి 7 గంటల మధ్య వేసుకోవాలి. రుద్రాభిషేకం చేయించి శివరాత్రి వేసుకుంటేనేమో ఇంకా మంచిది. లేదనుకుంటే ఎప్పుడైనా సరే దీన్ని సోమవారం నాడు ధరించాలి. సోమవారం నాడు ఉదయమే ధరిస్తే మంచిది. అది ఏంటంటే రుద్రాభిషేకం చేపించి ఆ శివలింగానికి మంచిగా మెడకేసి ఓ చైన్తోటో దానికి దారంతో కట్టి మెడకేసేసి రుద్రాభిషేకం చేసి మెడకేసుకోండి. సన్న రుద్రాక్షలు గొలుసో ఉంటే మాత్రం దాంట్లో కూడా వేసుకోవచ్చు, సన్న రుద్రాక్షలలో కూడా వేసుకోవచ్చు. 100% మీకు దీని ఫలితం వస్తుంది. ధనానికి ఇబ్బంది ఉండదు, రుణ బాధలు పోతాయి. మళ్ళీ వచ్చేసి మీకు జనాకర్షణ అవుతుంది, ధనాకర్షణ అవుతుంది, చేతబడి నివారణ అవుతుంది. ఎవడన్నా ఏమని చేసినా వానికే ఎదురెళ్ళిపోతుంది. ఇలాంటివన్నీ ఉంటాయి. మీకు ఈ రుద్రాక్షలు కావాలన్నా ఏది కావాలన్నా మీరు నన్ను సంప్రదించండి. పొద్దున్నే 7 నుంచి 9 దాకా ఫోన్లో మాట్లాడతా, రాత్రి 10 నుంచి 12 దాకా మాట్లాడతా. నా ఆఫీస్కి రావాలంటే మాత్రం సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. పొద్దున 7 గంటల నుంచి, పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నేను అవైలబుల్ ఉంటా. నా జీవిత తుది శ్వాస వరకు, అంతిమ గడియ వరకు నేను మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్న ఈ సాయి దత్తానందను ఉపయోగించుకోండి. సేవాపూర్వకంగా మీకు ఆర్థిక సమస్య కానీ, పిల్లలు లేని సమస్య కానీ, మళ్ళీ వచ్చేసి విదేశాలకు కూడా ఆగిపోతే కానీ, రుణ బాధలకు కానీ, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, ఏదైనా సరే సమస్యలకు నా దగ్గరకు వచ్చి పరిష్కారం తీసుకోండి. మీకు ఆ పరిష్కారం ద్వారా, నా పరిష్కారం ద్వారా మీకు నివృత్తి జరగడానికి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు చేయడానికి సిద్ధంగా ఉన్నా. జై గురుదత్త.